హలో అండి, welcome back to our channel Nihal ladies fashions. నేను మీ దివ్య. ఇప్పుడు అంటే నేను ఆల్రెడీ కొన్ని వీడియోస్ ముందు వీడియోలో నేను బాడీ కొలతలు అనేవి ఎలా తీసుకోవాలి అని చూపించాను కదా. సో ఇప్పుడు నా దగ్గర ఆల్రెడీ ఇప్పుడు ఈ మ్యానిక్యూ అనేది మన దగ్గర ఉంది కాబట్టి నేను మళ్ళీ ఇంకొకసారి మీకు చూపిస్తానండి బాడీ కొలతలు అనేవి ఎలా తీసుకోవాలి ఏంటి అనేది క్లియర్గా. ఎందుకు అనేసి అంటే ఒకవేళ ఎవరైనా కూడా బ్లౌజ్ మెజర్మెంట్స్ అనేవి మన మెజర్మెంట్స్ మనకు తెలుసుంటే అది చాలా మంచిదేనండి. ఒకవేళ ఎవరికైనా చెప్పడానికైనా ఏదైనా బ్లౌజ్ కుట్టించుకోవడానికైనా మీరు ఎక్కడైనా మెజర్మెంట్స్ ఇవ్వాలి ఆన్లైన్లో అనుకున్నా కూడా మీకు చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. అంటే పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ అనేవి మీకు తెలిసిందే అనుకోండి, మీరు ఎవరికైనా కూడా మెజర్మెంట్స్ అనేవి ఇవ్వడం వల్ల బ్లౌజ్ అనేది నీట్ ఫినిషింగ్ వస్తుంది. అంటే మీకు ఫిట్టింగ్ అంతా కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. మీరు ఎప్పుడైనా కూడా మనకి ఎంత నీట్ ఫినిషింగ్ వస్తుందో ఆ బ్లౌజ్ ఫిట్టింగ్ కూడా అంతే బాగున్నప్పుడే వాళ్ళ ఫేస్లో ఆనందం అనేది ఉంటుంది. సో అలా రావాలి అంటే కనుక మీరు చెప్పే మెజర్మెంట్స్ అనేవి మాకు పర్ఫెక్ట్గా ఉండాలి. లేదు అంటే కనుక మేము తీసుకున్నప్పుడు కూడా మెజర్మెంట్స్ అనేవి పర్ఫెక్ట్గా తీసుకుంటాము. కానీ కొన్ని వీడియో కాల్స్లో కొన్ని ఇప్పుడు ఎక్కువ మ్యాక్సిమం అంతా కూడా ఆన్లైన్ అయిపోయింది కాబట్టి ఏవైనా కూడా కొరియర్ చేస్తున్నారు, అక్కడి నుంచి మెజర్మెంట్స్ చెప్తున్నారు కాబట్టి అలాంటివి చెప్పాల్సి వచ్చినప్పుడు మేము ఏదైనా మోడల్ కుట్టాల్సి వచ్చినప్పుడు మీరు కంపల్సరీగా మెజర్మెంట్స్ అనేవి తెలుసుకోవాలండి. సో ఇవన్నీ కూడా నేను అంటే షార్ట్ వీడియోలో అయితే చెప్పలేను కాబట్టి ఫుల్ వీడియో చేసి నా ఛానల్లో పోస్ట్ చేశాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక కంపల్సరీగా వెళ్ళి చూడండి. బేసిక్గా ఒకవేళ మనం ఎవరికైనా మెజర్మెంట్స్ ఇవ్వాలి అనుకున్నప్పుడు మనకి మెయిన్ ఏం తెలియాలి అంటే ఈ షోల్డర్ లెంత్ అనేది కంపల్సరీగా తెలియాలండి. ఓకేనా? ఈ షోల్డర్ లెంత్ తెలియాలి. అలాగే మనకి ఇక్కడి నుంచి మనం ఎంత పొడవు పెట్టుకుంటామనేది తెలియాలి. అంటే బ్లౌజ్ పొడవు అనమాట. ఓకేనా? బ్లౌజ్ లెంత్ తెలియాలి, ఈ షోల్డర్ లెంత్ తెలియాలి. చాలా వరకు చాలామంది కూడా మెయిన్ ఏంటి అంటే నాకు మోస్ట్ ఆఫ్ the comments ఏంటి అంటే ఫ్రంట్ నెక్ ఎలా తీయాలి అక్క అనేసి, అంటే ఫ్రంట్ పార్ట్ అనేది మనం ఎలా కటింగ్ చేసుకోవాలి అని చెప్పి చాలామందికి ఉన్న డౌట్ అనమాట. మ్యాక్సిమం నేనైతే ఫ్రంట్ పార్ట్ అనేది నేనేమి కొలతలు వేసుకోనండి, అంటే పర్సన్ని బట్టి చూసి నేను స్టిచ్చింగ్ అనేది చేస్తాను. సో ఇప్పుడు మీ అందరి కోసం నేను అసలు ఫ్రంట్ పార్ట్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఎలా చెక్ చేయాలి అనేది కూడా క్లియర్గా ఫుల్ వీడియో చేసి నా ఛానల్లో పోస్ట్ చేశానండి. అలాగే కింద సబ్స్క్రైబ్ బటన్ కింద కూడా లింక్ ఉంటుంది, ఒకసారి ఓపెన్ చేసి మీరు ఫుల్ వీడియోని చూడండి. కంపల్సరీగా మీకు మెజర్మెంట్స్ అనేవి ఎలా తీసుకోవాలి, మన ఫ్రంట్ పార్ట్ అనేది ఎలా కొలవాలి అనేది కూడా ఈ వీడియోలో తెలుస్తుంది. ఓకేనా? అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.